ప్రభు తెలియచేశాడు కదా పరిశుద్ధాత్ముడు. విశ్వాసం అంటే ఏమిటి? విశ్వాసం అంటే అదృశ్యమైనవి ఉన్నవంటకు రుజువు, రాబో వాటి యొక్క నిజ స్వరూపం. విశ్వాసం అంటే అదృశ్యమైనవి, కనపడదు, ఎక్కడ లేదు, చూడ్డానికి కూడా లేదు, కానీ ఉన్నాయి, అదే విశ్వాసం. రాబో వాటి యొక్క నిజ స్వరూపం, రాబోయేది ఉంది, రాబోయే నిత్య జీవం ఉంది, రాబోయేది పరలోక రాజ్యం ఉంది, రాబోయేది మోక్షం ఉంది, రాబోయేది సంతోషం ఉన్నది, నెమ్మది ఉన్నది. ప్రభునందు మనం జీవించబోతున్నాం. రాబోయేది నూతన భూమి, నూతన ఆకాశం ఉంది. రాబోయే వాటి యొక్క నిజ స్వరూపాన్ని మనం చూస్తూ ఉండటం విశ్వాసం. అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువు విశ్వాసం. అందుకనే తోమాతో ప్రభు మాట్లాడుతూ అంటున్నాడు, యోహాను సువార్త ఇరవైవ అధ్యాయంలో ఇరవై ఏడవ వచనంలో తోమాతో ప్రభు అంటున్నాడు, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసిగా ఉండుము. ఇకనైనా అవిశ్వాసివి కాక విశ్వాసివిగా ఉండుము తోమా అని తోమాతో అంటున్నాడు. ఎందుకు? తోమా ఏమన్నాడు? నేను ఏసయ్య చేతిలో గాయాల్లో వేలు పెట్టి చూస్తా, ఆయన పక్కన వేలు పెడతాను, ఆయన గాయాలన్నీ తడిమి చూస్తాను, అప్పుడే నేను నమ్ముతా ఏసయ్య తిరిగి బతికొచ్చాడని. అప్పుడు ప్రభు అన్నాడు, దా తోమా చూడు. చూశాడు, మంచిగా చేతులారా చూశాడు, కల్లారా చూశాడు. అప్పుడు నా ప్రభువా, నా దేవా అని ప్రభుకి అప్పగించుకున్నాడు. అప్పుడు ప్రభు అంటున్నాడు, నీవు అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుము. చూచి నమ్మిన వారి కంటే చూడకుండా నమ్మిన వారు ధన్యులు. కాబట్టి మన విశ్వాసం ఏ విధంగా ఉంది ఒకసారి పరీక్షించుకుందాం. పరీక్షించుకోండి, విశ్వాసం ఏ విధంగా ఉంది. మనకు కనపడని దేవుడు ఆయన పరిశుద్ధ వాక్కుని ఇస్తే, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయములో మొదటి నుండి ఆ అంతము వరకు దేవుని భక్తులు ఏ విధంగా దేవుని వాక్యమును బట్టి, ఆయన మాటను బట్టి, అది వరకు ఎన్నడూ వినని చూడని సంగతులను వారు వినినప్పుడు, దేవుని చేత బోధించబడినప్పుడు వారు విని అంగీకరించి వాటి ప్రకారంగా చేశారు, నడిచారు. వారు చూడని వాటి కొరకు నిరీక్షింపబడ్డ వాటి యొక్క నిజ స్వరూపమును చూస్తూ వారు అదృశ్యమైనవి ఉన్నవని వారు నమ్మి ప్రభు కొరకు వారు శ్రమను అనుభవించారు, వారు జీవించారు. వారు విశ్వాస యోధులు, విశ్వాస వీరులు. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం అదంతా మనం చూస్తాం కదండి. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండుట అసాధ్యము. కాబట్టి విశ్వాసము కనపడని వాటిని మనం ఉన్నాయంటమే, నిరీక్షింపబడ వాటి యొక్క నిజ స్వరూపమే విశ్వాసం. మనకు ముందు దారి కనపడదు, కానీ మనం వెళ్తాము, ప్రభు మనల్ని నడిపిస్తాడు. అదే విశ్వాసము. మన విశ్వాస యాత్ర మనకు ముందు కనపడదు, కానీ ప్రభునందు విశ్వాసమైన వాక్యమందు విశ్వాసం, అదే నాకు దీపం, అదే నాకు వెలుగు, నేను వెళ్ళగలను ఆయన వాక్యం ద్వారా, అదే విశ్వాసం.
ఆ కనపడని ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన మాట నమ్మిక ఉంచి మనం అడుగులు వేయటమే, ఆయన చెప్పినది మనం చేయటమే విశ్వాసము, క్రియతో కూడిన విశ్వాసం. అది లేకుండా దేవునికి ఇష్టలుగా ఉండటం అసాధ్యమండి. ఇక్కడ అందరికీ ఇష్టలుగా ఉంటాం, అందరికీ మంచిగా ఉంటాం, కానీ దేవునికి అసహ్యంగా ఉంటాం. హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఆరు వచనములో విశ్వాసం ఏ విధంగా వారు కలిగి ఉన్నారో, ఏ విధంగా కాపాడుకున్నారు చూడండి. తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములను, ఖైదును అనుభవించిరి, రాళ్లతో కొట్టబడిరి, రంపములతో కోయబడిరి, శోధింపబడిరి, ఖడ్గముతో చంపబడిరి, గొర్రె చర్మములను మేక చర్మములను వేసుకొని దరిద్రులయ్యుండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహలలోను సొరంగములలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు. ఎట్టి వారికి యోగ్యమైనది కాదండి ఈ లోకం. ఎట్టి వారికి అంటే విశ్వాసులకు ఈ లోకము సూటబుల్ కాదు. విశ్వాసులకు ఈ లోకము క్షేమము కాదు. విశ్వాసులకు ఈ లోకం అనుకూలం కాదు, కంఫర్టబుల్ కాదు. ప్రభు చెప్పాడు, విశ్వాసమును బట్టి మీరు జీవించండి. ఆ విశ్వాసం ఏంటంటే దేవుని యందు, ఆయన వాక్యమందు. ఆ ప్రభు మనకు కనపడడు, ఆయన వాక్యము మన ముందు పెట్టాడు. మనమెన్నడూ ఎప్పుడూను వినని సంగతులు ఇవి, పరలోకపు సంగతులు. These are these are not the worldly things. మనకి పాపులర్ థింగ్స్ కాదు ఇవి, పరలోకము నుండి వచ్చిన సంగతులు. మనం ఎప్పుడును ఎన్నడూను వినని సంగతులు దేవుడు పరిశుద్ధాత్మ ద్వారా మనకు తెలియజేస్తున్నాడు. విశ్వాస యోధులు ఏం చేశారు? ఆ వాక్కును స్వీకరించి ఆ కనపడని దేవునియందు భయభక్తులు కలిగి ఆయనకిష్టులుగా ప్రార్థించారు, ఆయనకిష్టులుగా అర్పించారు, ఆయనకిష్టులుగా పని చేశారు, ఆయనకు ఇష్టులుగా జీవించారు, ఆయన చెప్పినది చేశారు. అట్టి వారికి ఈ లోకము యోగ్యమైనది కాదు.